సంక్షేమ హాస్టళ్లలో పరిస్థితి జైళ్ల కన్నా అధ్వానంగా ఉందని, సరైన వసతులు కల్పించాలని ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. Tirupati కలెక్టరేట్ వద్ద మంగళవారం ఏఐఎస్ఎఫ్ నాయకులు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు, సభ్యులు పెద్ద ఎత్తున కలెక్టరేట్ వద్దకు చేరుకుని నినాదాలు చేస్తూ ముట్టడికి ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక వసతులు కల్పించాలని, బకాయిలు ఉన్న మెస్, కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే మెస్, కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలని కోరారు. సంక్షేమ వసతి గృహాల్లో ఖాళీగా ఉన్న కుక్, వాచ్మెన్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. వసతి గృహాల్లో విద్యార్థులకు కనీస సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఏ ప్రభుత్వం మారినా విద్యార్థుల పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉందని వాపోయారు. గురుకులాల్లో సీట్లను అమ్ముకుంటున్నారని ఆరోపించారు. ప్రభుత్వం తక్షణమే తమ డిమాండ్లను పరిష్కరించకపోతే ధర్నాను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉదయ్ కుమార్, జిల్లా కార్యదర్శి ప్రవీణ్ కుమార్, జిల్లా అధ్యక్షుడు నవీన్, ఏఐఎస్ఎఫ్ నాయకులు మహేష్, జిల్లా ఆఫీస్ బేరర్స్ సూర్య, ఓంరాజ్, హరికృష్ణ, వినయ్, చందు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర పిలుపులో భాగంగా చిత్తూరు Tirupati జిల్లా కలెక్టర్ ఆఫీసు ముట్టడికి ప్రయత్నిస్తున్నాం. పెండింగ్ లో ఉన్న కాస్మెటిక్ ఛార్జీలు కావచ్చు, పెండింగ్ వెంటనే రిలీజ్ చేయాలా. ఈరోజు అధికారంకి వచ్చి 50 ఏళ్ళ పైన గడుస్తుంది, కానీ ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యార్థుల పట్ల ఏమైనా చిత్తశుద్ధి ఉంటే 9 నెలలుగా పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా సంక్షేమ హాస్టల్లో నూతన భవనాలు లేవు. రాష్ట్రంలో 4300 హాస్టల్ ఉంటే ఈ రోజు 2000 హాస్టల్ కూడా నూతన భవనాలు లేవు. దాదాపు 9 సంవత్సరాల నుంచే పెండింగ్ లో కాస్మెటిక్ ఛార్జీలు ఉన్నాయి, మెస్ ఛార్జీలు ఉన్నాయి, ఏవి కూడా విడుదల చేయలేదు. వెంటనే పెండింగ్ లో కాస్మెటిక్ ఛార్జీలు చెబితే విద్యార్థుల ఎత్తున పెద్ద సంఖ్యలో ఉద్యమం చేస్తామనేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్యార్థి పక్షం లేకపోతే విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున ఏసు ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తాం. ఉద్యమం చేస్తే విద్యార్థులు న్యాయం చేస్తామని కోరుతున్నాం.